నమస్తే, welcome to dot news. Pemmasani Chandrasekhar దేశంలోనే ధనిక రాజకీయ నేత. ఇంతవరకు ఇండియా ముఖ్యమంత్రుల్లోనే జగన్ అత్యంత ఆస్తిపరుడు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు Pemmasani the top financial politician అని నేషనల్ మీడియా కూడా చెబుతోంది. ఐదు వేల కోట్లకు పైగా ఆస్తులున్నట్లు నామినేషన్ అఫిడవిట్లో ఆయన పేర్కొన్నారు. దీంతో తోటి రాజకీయ నేతలు కూడా షాక్ అయ్యారు. టీడీపీ తరపున బరిలో దిగిన పెమ్మసాని ఆ పార్టీ అధినేత చంద్రబాబు కంటే చాలా రెట్లు ఆస్తిపరుడని తెలిసి తెలుగు తమ్ముళ్లే అవాక్కవుతున్నారు. ప్రస్తుతం గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు పెమ్మసాని. పెమ్మసాని చంద్రశేఖర్ ఓ సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టారు. చదువు తర్వాత ఫారెన్ వెళ్లారు. ఇప్పుడు టీడీపీలో చేరి హఠాత్తుగా టికెట్ దక్కించుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఎన్నికల అఫిడవిట్లో తన కుటుంబానికి ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఆస్తి ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. దీంతో దేశంలోనే చంద్రశేఖర్ అత్యంత ధనిక ఎంపీ అభ్యర్థిగా నిలుస్తున్నారు. అందులో చరాస్తుల విలువ ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు ఉన్నట్లు వెల్లడించారు. అంతేకాకుండా ఆయనకు ఒక వెయ్యి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. వృత్తిరీత్యా వైద్యుడైన చంద్రశేఖర్ అమెరికాలో సుదీర్ఘంగా వైద్య వృత్తిలో కొనసాగారు. వైద్య వృత్తితో పాటు వివిధ వ్యాపార రంగాల్లో రాణించి సక్సెస్ అయ్యారు.
Please subscribe dot news.